గావ్ చలో పల్లెకు పోదాం పదండి కార్యక్రమంలో భాగంగా బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు అల్జాపూర్ శ్రీనివాస్ బుధవారం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల కేంద్రంలో పర్యటించారు.
గావ్ చలో పల్లెకు పోదాం పదండి కార్యక్రమంలో భాగంగా బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు అల్జాపూర్ శ్రీనివాస్, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వేరేబల్లి రఘునాథరావుతో కలిసి బుధవారం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల కేంద్రంలో మండలంలోని బీజేపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. గ్రామాల్లో కార్యకర్తలు పర్యటించి కేంద్ర ప్రభుత్వ పథకాల్ని ప్రతి ఇంటికి వివరించాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగట్టాలన్నారు. కార్యకర్తలు సమిష్టిగా పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. త్వరలో జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ గెలిపే లక్ష్యంగా నాయకులు సైనికుల్లా పనిచేయాలన్నారు. అనంతరం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాల్ని ఇంటింటికి వెళ్లి వివరించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం మోడీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాల్ని అమలు చేసిన విషయాన్ని వారు గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు మరోసారి మోడీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని అన్నారు. మోడీ నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లో ముందుకెళ్తుందని అన్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ స్థానాన్ని భారీ మెజార్టీతో గెలిపించి మోడీకి కానుకగా ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ సర్పంచ్ జూపాక రాజేశ్వరి ధర్మయ్య, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు గడ్డం స్వామిరెడ్డి, ప్రధాన కార్యదర్శి మడిపల్లి సత్యం, నాయకులు మదవరపు వెంకటరమణారావు, మున్నా రాజా సిసోడియా, ఆకుల అశోకవర్ధన్, తోట మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరు కొట్టేస్తావు మళ్ళా?
మోడీ సార్.
మోడీ సార్కి.
గుర్తు ఇది, ఈసారి గుర్తు.
పువ్వు గుర్తు. సరేనా?
మోడీ సార్కి అలా పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తు.
సరేనానే, కలుద్దాం మరి.
గావ్ చలో అభియాన్ కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా 7 లక్షల గ్రామాల్లో ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. దేశ నిర్మాణమే భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా ప్రపంచానికే నాయకత్వం వహించేటువంటి ఒక మోదీ గారి నాయకత్వంలో ఇవాళ భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తూ కేవలం భారత్కే కాదు యావత్ ప్రపంచానికే నాయకత్వం వహించండి మీరు మాకు అని చెప్పేసి ప్రపంచ దేశాలు కొనియాడుతున్నటువంటి సందర్భంలో రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని 400 సీట్లకు పైగా గెలిపించాలని చెప్పేసి ప్రజల్ని కలుస్తూ గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క దేశానికి మోదీ గారి పాలన, వాటి పథకాల వివరాలు, అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాల యొక్క వివరాలన్నీ కూడా విడమర్చి ప్రజల్ని కలిసి చెప్పడం జరుగుతూ ఉన్నది. నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది, భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడాను 10-12 కన్నా ఎక్కువ సీట్లు ఎంపీ సీట్లు గెలిచేటువంటి ఒక అవకాశం ఉన్నది. దేశానికి కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఆల్టర్నేటివ్గా ఇంకేమీ లేదు. తెలంగాణలో కూడా మరి ఈ భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా గొప్ప మెజార్టీతో 10-12 సీట్లు దాటి తెలంగాణ యొక్క రాష్ట్రంలో బీజేపీ అగ్రగామిగా ఉంటుందని నాకు విశ్వాసం. అందులో పెద్దపల్లి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కూడాను ఈసారి ఖచ్చితంగా గెలవబోతా ఉన్నాను. నేను మంచిర్యాలలో నిన్నటి నుంచి తిరుగుతూ ఉన్నాను, అనేక మందితో కలుస్తూ ఉన్నాను. వారి యొక్క అభిప్రాయం దేశానికి మోడీ గ్యారంటీ మాకు పక్కా విశ్వాసం అని చెప్పేసి. సో ఈ మోదీ గ్యారంటీ దేనికి? ఇమాందారీ వ్యవస్థ కోసం, అభివృద్ధి పథకాల కోసం, సంక్షేమ పథకాల కోసం మోదీ గ్యారంటీ అన్నది నిజాయితీకి మారు పేరుగా నిలిచినటువంటి ఒక విషయాన్ని ఈ ప్రజలంతా కూడా మరి కొనియాడుతున్నటువంటి సందర్భంలో పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కూడాను ఇవాళ తెలంగాణ నుంచి పార్లమెంట్కు పంపించేటువంటి ఒక ప్రజలు మరి నిర్ణయించుకున్నట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఈ విషయంలో మరి ఇక్కడ నాయకత్వానికి, ఇక్కడ కార్యకర్తలందరికీ కూడాను నేను కోరుతా ఉన్నాను, ప్రతి ఇంటికి కలిసి ప్రజలందరినీ కలిసి ఈ యొక్క గావ్ చలో అభియాన్ కార్యక్రమంలో భాగంగా అందరం కూడా ఈ యొక్క పథకాల వివరాలు తెలియజెప్పి పార్టీ బలోపేతం చేయాలని కోరుతా ఉన్నాను.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్లో బీజేపీ కాషాయ జెండా ఎగరవేయాలనే ఉద్దేశంతో ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎన్నికల ప్రచారం ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ఇక్కడ మంచిర్యాల జిల్లాలో ఈరోజు హాజీపూర్ మండల కేంద్రం నుంచి ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా బీజేపీ సీనియర్ నాయకులు అల్జాపూర్ శ్రీనివాస్ గారు రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఈ గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ, కుల సంఘాల పెద్దలను కలుస్తూ, వివిధ వర్గాలను కలుస్తూ, రైతులను, అదేవిధంగా కొత్త ఓటర్స్ని, ఫస్ట్ టైం ఓటర్స్ని, ఇట్లా అన్ని వర్గాలను కలుస్తూ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో సాధించిన విజయాల గురించి, తెలంగాణ రాష్ట్రానికి చేపట్టిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ, దాంతోపాటు సంస్థాగతంగా పార్టీని నిర్మాణం చేయాలని వారు శ్రీనివాస్ గారు హాజీపూర్ గ్రామ కమిటీ సమావేశంలో కార్యకర్తలకు మార్గదర్శనం చేసిండ్రు. ఎన్నికల ప్రచారం ఇప్పటి నుంచి ప్రతిరోజు నిర్వహిస్తాము. ప్రతి గ్రామము, ప్రతి బూతులో కూడా భారతీయ జనతా పార్టీకి ఈసారి మెజారిటీ వచ్చేలాగా మంచిర్యాల అసెంబ్లీ నుంచి 1,00,000 ఓట్లు టార్గెట్ పెట్టుకొని, 1,00,000 ఓట్లను టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నాము. పెద్దపల్లి పార్లమెంట్లో ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగరవేసి నరేంద్ర మోదీ గారికి కానుకగా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా మోడీ వైపే చూస్తున్నారు. ఈ ఎన్నికలలో టీఆర్ఎస్కి పెద్ద పాత్ర లేదు. కాంగ్రెస్కి ఓటేసినా కూడా కేంద్రంలో గెలిచేది లేదు. కాంగ్రెస్ పార్టీ యొక్క ఏవైతే అలైస్ ఉన్నాయో ఆ పార్టీ నాయకులే చెప్తారు. కనుక ఈ ఎలక్షన్ ప్రజలందరూ కూడా మోడీ వైపే చూస్తున్నారు. మోడీ గారికి పెద్దపల్లి పార్లమెంటును కూడా కానుకగా అందించడానికి మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం, నాయకులం అందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా.